అస్మద్గురుభ్యో నమః. ఇప్పుడు చెప్పబోయే మంత్రం ఒక సరదా మంత్రం. ఇది భార్యాభర్తలకి వినియోగించేది. అంటే భార్యాభర్తలకి వినియోగించేది అనగానే భార్య వల్ల భర్తకి కష్టం ఉన్నా, భర్త వల్ల భార్యకి కష్టం ఉన్నా, భార్యాభర్తల మధ్య అనుబంధానికి చుట్టుపక్కల వాళ్ళ వల్ల ఇబ్బంది వస్తున్నా, ఎలాంటిదైనా కానీ, లేదు భర్త మీద కోపం వచ్చి భార్య ఎక్కడికో వెళ్ళిపోయింది, పుట్టింటికో ఎక్కడో, లేదా భర్త కోపం ఎక్కడో, ఇలా జరిగింది. ఇలాంటి వాళ్ళందరికీ ఆదర్శమైన భార్యాభర్తలకి సంబంధించిన ఒక మంత్రం చెప్పుకుందాం. దేవతల్లో భార్యాభర్తలు విడిపోని వాళ్ళు ఎవళ్ళండి అంటే అందరూ చెప్పేస్తారు, విష్ణుమూర్తి లక్ష్మీ ఏనాడు విడిపోలేదు. మరి సీతాదేవిగా ఎక్కడుందండి ఆవిడ? వెళ్ళిందా లేదా? పార్వతీ పరమేశ్వరుడు విడిపోలేదండి. ఓసారి స్వామిని వదిలిపెట్టి తపస్సుకు వెళ్ళింది పార్వతి. మరి ఇది ఎలా అంటే, కానీ మీరు నమ్మరు, ఒక భార్యాభర్త ఉన్నారు. కొంపలు అంటుకుపోయినా భర్త ఎన్ని పనులు చేసినా వదలకుండా ఉండి దూరంగా ఉన్న దగ్గరైంది ఒక శచీదేవి మాత్రమే. ఇంద్రుడు శచీదేవి. ఋగ్వేదంలో ఎన్ని గాథలున్నాయండి, మహాభారతంలో ఉన్నాయి. అందుకని ఇంద్రాణి అంతేకాదు, ఆయనకున్న సంపదంతటికీ కూడా ఇంద్రాణి వై సేనాయాం దేవత, ఆయన సైన్యానికంతటికీ ఇంద్రాణి అధిపతి. ఆవిడ ఐశ్వర్యమే ఇంద్రుడిది. ఇంద్రుడి పక్కన ఇంద్రాణి లేకపోతే ఇంద్రుడు ఏమీ పనికిరాని వాడే. అందుకనే మనకి ఇంద్రవైభోగం అంటే మగాడు మీసం తరుచూ ఉంటాడు కాదు, మీసం సర్దుకోకల్లా, ప్రాపర్టీ అంతా ఆవిడదని అర్థం. అదిగో ఆ ఇంద్రాణికి సంబంధించి ఒక మంత్రం, దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభాషిణి భాగ్యం సౌభాగ్యం ఆరోగ్యం పుత్రలాభంచ దేహిమే. శ్లోకం చూడండి, చిన్న శ్లోకమే, వివరణ కొంచెం ఎక్కువ చెప్పాల్సి వచ్చింది. ఇంద్రాణి దేవేంద్రాణి నమస్తుభ్యం, దేవేంద్రుని భార్య ఇంద్రాణి నీకు నమస్కారం అమ్మా. దేవేంద్ర ప్రియభాషిణి, ఎంత కోపం వచ్చినా కూడా ఇంద్రుడిని పల్లెత్తు మాట ఏనాడూ ఆవిడనలేదు. దేవేంద్ర ప్రియభాషిణి. ఆఖరికి నహుషుడి లాంటి వాడు దుర్మార్గ పనిచేసి దృష్టి పెడితే, నిజమేనయ్యా ఇంద్రుడికి పక్కన నేనుండాలి, కానీ నువ్వు ఇంద్రుడికి కావాలంటే బ్రహ్మరథం పట్టించుకురా నాయనా అంది ఆవిడ. ఇలాగా దేవేంద్ర ప్రియభాషిణి భాగ్యం సౌభాగ్యం ఆరోగ్యం పుత్రలాభంచ. ఈ నాలుగుటి అర్థాలు మీకు తెలుసును. పుత్రలాభంచ ఏమిటి? సంతానం కూడా అని కాదు, భర్త కూడా తన సంతానం అయ్యేలాగా చూసుకునేలాగా. ఇది కూడా ఋగ్వేదంలో ఈ రహస్యాన్ని చెప్పారు. నీవు 10 మంది పుత్రులతో 11వ వారితో క్షేమంగా ఉండన్నాడు అక్కడ. అంటే 11వ పుత్రుడు ఎవరంటే భర్త అన్నమాట. అలాగా పుత్రలాభంచ దేహిమే. చకారంతో అర్థమేమిటి? కొడుకులు మాత్రమే కాదు, భర్త కూడా నాతోటి ఉండాలి, నా వాళ్ళందరూ నాతోటి ఉండాలి. ఇది ఈ మంత్రం. ఆడవాళ్ళైతే 108 చదవండి, మగాళ్ళు కూడా 108 చదవండి. 7 శుక్రవారాలు ఆడవాళ్ళు లక్ష్మీదేవికి పూజ చేసి ఇది చక్కగా ఆరాధన చేసి పాయసం నివేదన చేసి ముగ్గురు ముత్తైదువులకి తాంబూలం ఇవ్వండి, క్షేమం కలుగుతుంది. స్వస్తి.